రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
H ఒకటి B వీసాపై ఒక లక్ష డాలర్ల భారీ రుసుము విధించడం ద్వారా అమెరికా లక్షలాది మంది భారతీయ టెక్ నిపుణులకు షాక్ ఇచ్చింది. ఈ కొత్త నిబంధన సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి అమలులోకి వచ్చింది. ఈ ప్రకటన అమెరికాలో నివసిస్తున్న మరియు అక్కడికి వెళ్లడానికి ప్రణాళిక వేసుకున్న వేలాది మంది భారతీయులలో ఆందోళన కలిగించింది. కంపెనీలు మరియు వ్యక్తుల మధ్య గందరగోళం ఏర్పడింది. అయితే, తరువాత వైట్ హౌస్ ఈ రుసుము కొత్త దరఖాస్తుదారులకు మాత్రమే వర్తిస్తుందని, ప్రస్తుత వీసాదారులకు కాదని స్పష్టం చేసింది. అయినప్పటికీ, ఈ ఒక్క నిర్ణయం భారతీయ IT రంగంలో పెద్ద తుఫాను సృష్టించింది. ఈ నిర్ణయం తరువాత, సెలవుపై లేదా కుటుంబ కారణాల కోసం భారతదేశానికి వచ్చిన వేలాది మంది భారతీయ నిపుణులలో వెంటనే భయం వ్యాపించింది. వారు అమెరికాకు తిరిగి వెళ్లడానికి అనుమతించబడరని సోషల్ మీడియాలో పుకార్లు వ్యాపించాయి. చాలా మంది తమ ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారు మరియు కొందరు వెంటనే తిరిగి వెళ్లడానికి విమానాలను బుక్ చేసుకున్నారు. ఈ గందరగోళాన్ని చూసి, భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మా వెంటనే స్పందించి, అమెరికాలోని తమ రాయబార కార్యాలయాలు మరియు కాన్సులేట్లకు భారతీయ పౌరులకు సాధ్యమైనంత వరకు సహాయం అందించాలని మరియు ఒక అత్యవసర సహాయక కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఆదేశించింది.
రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
ఈ వార్తను వివరంగా విశ్లేషిద్దాం. అమెరికా H ఒకటి B వీసాపై ఒక లక్ష డాలర్ల రుసుము విధించాలనే నిర్ణయం అకస్మాత్తుగా రాలేదు. ఇది అమెరికా ఫస్ట్ విధానంలో ఒక భాగం. గత కొన్ని సంవత్సరాలుగా అమెరికా ప్రభుత్వం H ఒకటి B వీసా నిబంధనలను నిరంతరం కఠినతరం చేస్తోంది. భారతీయ IT కంపెనీలు ఈ కార్యక్రమాన్ని దుర్వినియోగం చేస్తున్నాయని, దీనివల్ల అమెరికన్ ఉద్యోగుల ఉద్యోగాలు ప్రభావితం అవుతున్నాయని వారు వాదిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండువేల ఇరవై ఐదు నుండి అమలైన ఈ నిర్ణయం ఇప్పటివరకు తీసుకున్న కఠినమైన చర్య. భారతీయ పరిశ్రమ, ముఖ్యంగా IT రంగం, ఈ నిర్ణయంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. NASSCOM ఒక ప్రకటనలో ఈ చర్య అమెరికా ఆర్థిక వ్యవస్థ మరియు ఆవిష్కరణలకు హాని చేస్తుందని పేర్కొంది. భారతీయ కంపెనీలు ఇప్పటికే అమెరికాలో స్థానిక నియామకాలపై దృష్టి సారిస్తున్నాయని కూడా వారు స్పష్టం చేశారు. అనేక మంది అమెరికన్ పార్లమెంటేరియన్లు మరియు పారిశ్రామికవేత్తలు కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. H ఒకటి B వీసా కార్యక్రమం అమెరికాకు అత్యంత నైపుణ్యం మరియు ప్రతిభావంతులైన వ్యక్తులను ఆకర్షిస్తుందని వారు అంటున్నారు. ఇటువంటి రుసుము అమెరికా యొక్క పోటీతత్వాన్ని తగ్గిస్తుంది. ప్రస్తుతం, పరిస్థితి కొంతవరకు స్పష్టమైంది, కానీ భవిష్యత్తులో ఏమి జరుగుతుందో అనిశ్చితంగా ఉంది.
ఈ నిర్ణయం అధ్యక్షుడి అధికార పరిధికి వెలుపల ఉందని నమ్ముతున్న చాలామంది న్యాయ నిపుణులు ఈ నిర్ణయాన్ని కోర్టులో సవాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ నిర్ణయం నిపుణులకు మాత్రమే కాకుండా వారి కుటుంబాలపై కూడా తీవ్ర ప్రభావం చూపింది. జీవితాంతం కలలు కంటూ అమెరికాలో స్థిరపడాలని అనుకున్న అనేక కుటుంబాలు ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నాయి.